తెలంగాణ సాధకుడు 14 సంవత్సరాల పాటు 4 కోట్ల ప్రజల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం కోసం తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప పోరాట యోధుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగానే ఈరోజు ఖమ్మం నియోజకవర్గంలో ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి వృద్ధులకు వృద్ధాశ్రమంలో ఈరోజు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారి నాయకత్వంలో ఖమ్మం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా వారికి పండ్లు అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. కేసీఆర్ గారు కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. కొంతమంది చరిత్రలో భాగస్వాములు అవుతారు, కానీ కేసీఆర్ గారు చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు. అలాగే ఒక భౌగోళిక స్వరూపం అంటే ఒక జాగ్రఫీని క్రియేట్ చేసినటువంటి నాయకుడు, ఒక రాష్ట్ర సరిహద్దుల్ని క్రియేట్ చేసినటువంటి నాయకుడు. రాదనుకున్న తెలంగాణని ఢిల్లీ మెడలు వంచి అనేక పార్టీల యొక్క ఎజెండాని తెలంగాణ ఎజెండాగా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. తెచ్చిన తెలంగాణని తలెత్తుకునే విధంగా భారతదేశంలో అటు అభివృద్ధిలో, సంక్షేమంలో నెంబర్ 1 రాష్ట్రంగా చేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి పరిపాలనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఒక పునాది అయింది. అది ఆర్థికంగా కానీ, అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల్ని ఆదుకోవటంలో కానీ ఒక పునాది వేసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. అలాంటి మహానాయకుడి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవటం అనంటే మొత్తం తెలంగాణ ప్రజల యొక్క జన్మదినాన్ని జరుపుకున్నట్టే. కేసీఆర్ గారు ఒక హిస్టరీ, చరిత్ర, తెలంగాణ చరిత్ర అనేది కేసీఆర్ గారితో 3 అక్షరాలతో ముడిపడి ఉంది. కేసీఆర్ అనే 3 అక్షరాలు లేకపోతే తెలంగాణ చరిత్ర లేదు, తెలంగాణ అనే రాష్ట్రం లేదు. కాబట్టి ఆ మహానాయకుడి యొక్క జన్మదినాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మా ఖమ్మం నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, మాజీ మంత్రి అజయ్ కుమార్ గారికి మరొకసారి పేరు పేరున అందరికీ అభినందన తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.
తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఖమ్మం జిల్లాలో పువ్వాడ అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఖమ్మం నియోజకవర్గంలో ఖమ్మం నగర యువజన విభాగం ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తాతా మధు గారు మరియు జిల్లా నాయకులు అందరూ పాల్గొన్నారు. కేసీఆర్ గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే.
నాయకుడు, అదేవిధంగా మనందరి ప్రియతమ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఒక వృద్ధాశ్రమంలో ఈ బర్త్డే ప్రోగ్రామ్ అనేది చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం నగర నాయకులకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి సోషల్ యాక్టివిటీ చేయడం అనేది ఇది చాలా హర్షణీయము. అదేవిధంగా అజయ్ గారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరికీ కూడా నేను కోరుకునేది ఒకటే, మనందరం కూడా ఈరోజు చూస్తున్నాము, మన ఇళ్లలో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈరోజు సంతోషాన్ని నింపినటువంటి ఒక మహనీయుడు మన కేసీఆర్ గారు. కాబట్టి వారి బర్త్డే సందర్భంగా నేను ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను, తెలంగాణ కోసం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం తన ప్రాణాలను కూడా ఈరోజు లెక్క చేయకుండా పనిచేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అటువంటి మహనీయుడికి ప్రజలందరూ కూడా వాళ్ళ దీవెనలు అందించాలని, ప్రజాక్షేత్రంలో మరింత ముందుకు కేసీఆర్ గారు ముందుండి మనందరినీ నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ప్రజాక్షేత్రంలో మళ్ళీ ఆయన ఉవ్వెత్తున ఎగిసిపడే ఒక కెరటంలాగా మళ్ళీ రావాలని, తెలంగాణ బాగు కోసం మరింత పనిచేయాలని కోరుకుంటున్నాను.